నమస్తే friends, welcome to Citizen Services Telugu. ఈరోజు వీడియోలో మనం ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ స్టేటస్ ఎలా చూసుకోవాలో తెలుసుకుందాం. దీనికి మనం ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళే అవసరం లేకుండా మీ మొబైల్లోనే చూసుకునేలాగా సమాచారం అందిస్తాం. దీనికి మీరు కేవలం మూడు స్టెప్పులు ఫాలో అయితే సరిపోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇక ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్ స్థితిని ఎలా తెలుసుకోవాలో చూసుకున్నట్లయితే, దీనికి మొదటగా గూగుల్లో ఇందిరమ్మ ఇండ్లు తెలంగాణ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేశాక ఇక్కడ indirammaindlu dot Telangana dot gov dot in అని కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మనకు ఇక్కడ మోర్ ఆప్షన్లో అప్లికేషన్ సెర్చ్ అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న నాలుగు ఆప్షన్స్లో మీ దగ్గర ఉన్న ఏదైనా ఒక వివరాల ఆధారంగా ఆప్షన్ని ఎన్నుకోండి. నేను ఇక్కడ మొబైల్ నంబర్ అని ఎంచుకుంటున్నాను. ఇలా ఎంచుకొని ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చి గో పైన క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ స్టేటస్ కింద కనిపిస్తుంది. మీ అప్లికేషన్కి సంబంధించిన వివరాలు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వీడియో పైన మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, సంబంధించిన సమాచారం అందిస్తాం. మరియు మన ఛానల్కి మీరు క్రొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ పైన క్లిక్ చేయటం మరవకండి. ఇలాంటి మరో ప్రభుత్వ పథక సమాచారంతో మీ ముందుకు వస్తాము. Thank you for watching. జై హింద్.